Welcome to Siti Daily News. Mancherial జిల్లా మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలోని విద్యానగర్ చెంచు కాలనీలో నివాసముంటున్న గుర్రాల అనిత అనే మహిళ గంజాయి విక్రయిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. బుధవారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బెల్లంపల్లి ఏసీపీ వివరాలను వెల్లడించారు.
సమాచారం ఇవ్వచ్చు. వాళ్ళ యొక్క వివరాలు మనం గోప్యంగా ఉంచుతాము. గంజాయి రహిత సమాజ కోసము అందరూ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అందరు కృషి చేయాలి.
సో ఎవరైనా ఈ సమాచారం తెలిస్తే మాకు చెప్పాలని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు ఇంట్లోనే రైడ్ చేస్తాం.
లేకపోతే రవాణా చేసేవాళ్ళు, అక్రమ రవాణా చేసేవాళ్ళు, గంజాయి కలిగి ఉన్న ఇక్కడ ఉన్నదనే సమాచారం, గంజాయికి సంబంధించిన ఎలాంటి సమాచారం తీసుకొచ్చాడు. వీళ్ళకి అక్కడ సప్లై చేసి అతను కన్జ్యూమ్ చేస్తాడు, అమ్ముతాడు.
15 డేస్ తీసుకొచ్చింది.
ఎస్,
మెటీరియల్ వాడే ఇచ్చాడు.
వాడు ఇచ్చింది ఇప్పుడు అమ్మగా దొరికింది.
ఈ సేల్ చేస్తున్నా అంటే మనకు దొరికింది.
మనం మిస్త్రీ అని ఉంటాడు, ఆయనను కూడా తీసుకొచ్చి మేము రిమాండ్ చేయడం.
బెల్లంపల్లి 2 టౌన్ పిఎస్లో కేసు అయింది అది తన మీద.
అది బెల్లంపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో అక్కడ దొరికిండు గంగాధరు. ఆ గంగాధరు ఏం చెప్పాడంటే, చంద్రాపూర్లో ఒక మిస్త్రీ అనే వ్యక్తి అమ్మిండంటే అతన్ని కూడా తీసుకొచ్చి మనము గంగాధర్ని, మిస్త్రీని రిమాండ్ చేయడం జరిగింది.
ఆడెప్పుడు దొరికింది సార్ మిస్త్రీ అని?
అది 10 days back,
ఆడ వీడు సేమ్ దొరికిందా?
1 వీక్, దాదాపు 1 వీక్ బ్యాక్.
అంటే ఇది ఓల్డ్ స్టాక్ అన్నట్టు.
Old stock అతను తీసుకొచ్చారు.
ఇప్పుడు ఒక్కరేనా మనకు ఇప్పుడు దొరికింది?
ఓకే.
మొబైల్స్ రెండు
ఈ మొబైల్ కూడా ఆమె అనితది, వాళ్ళ హస్బెండ్ అనిత యొక్క హస్బెండ్ చిన్న భూమయ్య కూడా ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
ఆమెది తన భర్త
అతను గతంలో ఈ గంజాయి కేసులో అతను నిందితుడు ఉన్నాడు.
గంజా తీసుకు
గతంలో జైలుకు పోయి వచ్చిండు. ప్రస్తుతం ఒక థెఫ్ట్ కేసులో కూడా అతను జైల్లో ఉన్నాడు.
ఆడు ఇప్పుడు దొంగ జైల్లోనే ఉన్నాడు.
జైల్లో ఉన్నాడు. చిన్న భూమయ్య,
వాళ్ళ ఇంటి పేరు ఏంటి? అనిత.
గుర్రాల
గుర్రాలు.
గుర్రాల.
చెంచు కాలనీ, మందమర్రి.